మయన్మార్ పరిసర ప్రాంతమైన ఈశాన్య బంగాళాఖాత పరిసర ప్రాంతాలలో ఈరోజు ఉదయం ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. అది ప్రస్తుతం ఈశాన్య బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతమైన మయన్మార్ పరిసర ప్రాంతాలలో ఉపరితల ఆవర్తనంగా కొనసాగుతూ దానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉండి నైరుతి దిశకు వంగి ఉన్నది. ఇక మయన్మార్ నుంచి అంటే ఈశాన్య బంగాళాఖాతం మయన్మార్ పరిసర ప్రాంతాల నుంచి ఉత్తర ఒడిస్సా తీరం వరకు ఉపరితల ద్రోణి 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్నది. ఉదయం వరకు ఉన్న ఉపరితల ఆవర్తనం ఒరిస్సా పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉపరితల ఆవర్తనం ఈ ఉపరితల ద్రోణితో కలిసిపోయింది. ఈ పరిస్థితుల వల్ల రాష్ట్రంలో రాబోయే వారం రోజులు కూడా చెదురుమదురుగా వర్షాలు పడతాయి. ముఖ్యంగా మొదటి 3 రోజులు విస్తారంగాను, తదుపరి 4 రోజులు కొన్ని చోట్ల నుంచి 1-2 చోట్లకు పరిమితమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రేపు అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం ఉత్తర కోస్తా జిల్లాల్లో, దక్షిణ కోస్తా జిల్లాల్లో పలు ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. మూడవ రోజు కోస్తా జిల్లాల్లో విస్తారంగా పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే అవకాశం. మొదటి 5 రోజులు కూడా ఉత్తర కోస్తా జిల్లాలపై ఉరుములు, మెరుపులు మరియు వీటితో కూడిన వర్షం పడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో అటువంటి పరిస్థితి 3 రోజులు ఉండే అవకాశం ఉంది. మరియు సుస్థిరమైన బలమైన నైరుతి ఋతుపవన గాలులు 30 నుంచి 50, 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం తదుపరి 5 రోజులు కూడా ఉంది. ముఖ్యంగా ఈ 24 గంటల్లో ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నది. రేపు అల్లూరి సీతారామరాజు, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షానికి ఆస్కారం ఉంది. మరియు శ్రీకాకుళం, పార్వతీపురం, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్లోని 1-2 చోట్ల భారీ వర్షానికి అవకాశం ఉన్నది.